అడుక్కునే వాళ్ళు అనేక రకాలు అన్నట్టు చాలా రకాలు ఉన్నారు. అందులో ఆకలితో అన్నం పెట్టు అనేటువంటి అడుక్కునే వాని దగ్గర నుంచి ఎన్నికలలో ప్రచారానికి వచ్చిన రాజకీయ నాయకుడు వరకు కూడా చాలా రకాలు ఉన్నారు అడుక్కునే వాళ్ళలో. వీళ్ళందరిలో ఎవరి వలన కూడా పెద్దగా ఇబ్బంది లేదు. కానీ ఒక ఇద్దరి వలన మాత్రం భారతదేశానికి అలాగే మనకు చాలా ఇబ్బంది అనేది ఉంది. అదేంటంటే ఉదయం నుంచి అంటే సూర్యోదయం కాకముందు నుంచి మళ్ళీ సూర్యాస్తమయం వరకు కూడా తన వ్యవసాయ భూమిలో కష్టపడి రాత్రనక పగలనక కష్టపడి పంటను పండించి మనకు అన్నం పెడుతున్నటువంటి రైతు రైతు తను పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక మార్కెట్కు వచ్చి ఆ బాధ భరించలేక, అప్పుల బాధకు భరించలేక ఆత్మహత్య చేసుకొని మార్కెట్లో దళారుల దోపిడీకి తన పంటను కష్టాన్ని నష్టపోయి ఆత్మహత్య చేసుకున్న రైతులు ఒక ముఖ్యమైన కారణమైతే, ఇంకొకటి శ్రామికుడు శ్రమని నమ్ముకొని కష్టాన్ని నమ్ముకొని తను కష్టపడి పది రూపాయలు తనకు వస్తాయన్న ఆశతోని పనికి వెళ్ళినటువంటి కష్టపడే కార్మికుడు శ్రామికుడిని దోచుకునేటువంటి ఈ కాంట్రాక్టర్లు మేస్త్రీలు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఇద్దరి వలన కార్మికుడు అలాగే కర్షకుడు, కష్టాన్ని నమ్ముకున్న కార్మికుడు కర్షకులను, అలాగే వ్యవసాయం చేసే రైతులను, అంటే రైతులు ఒకరు, కష్టాన్ని నమ్ముకున్న కార్మికుడు అలాగే శ్రామికుడు కూడా వీళ్ళిద్దరిని మోసం చేసుకున్నటువంటి రైతులను మోసం చేసిన రైతుల దళారులు అలాగే ఈ కాంట్రాక్టర్లు మేస్త్రీలు చేయబట్టి భారతదేశానికి చాలా నష్టమవుతుంది. అలాగే మనకు కూడా చాలా నష్టమవుతుంది. ఈ వ్యవస్థ మారితే ఎవరి కష్టము మీద వాళ్ళు బతికి బాగుపడాలన్న ఆశ ఉన్నటువంటి కార్మికుడు, కర్షకుడు అలాగే రైతు బాగుపడాలన్న ఆశ ఉన్న రోజు ఎప్పుడు వస్తుందో అని నేను చాలా ఆశతో ఎదురు చూస్తున్నాను. ఆ రోజు వస్తే కనుక నేను చాలా సంతోషిస్తాను. ఎందుకనంటే వ్యవసాయం చేసి మనకు అన్నం పెట్టేటువంటి రైతు బాగుంటేనే మనం బాగుంటాం. అలాగే శ్రమను నమ్ముకొని పనిచేస్తున్నటువంటి కార్మికుడు అలాగే వేతనం తీసుకున్నటువంటి శ్రామికుడు వీళ్ళందరూ బాగుంటేనే మనం బాగుంటాం, మన దేశం కూడా బాగుంటుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా Sanathan ఛానల్ను subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి.